రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి Warangal జిల్లా మీదుగా వెళ్లే పలు రైళ్లు రద్దయ్యాయి. దీంతో హనుమకొండ బస్ స్టాప్కు ప్రయాణికుల తాకిడి పెరిగింది. అయితే తగినన్ని బస్సులు లేక ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇదే విషయంపై హనుమకొండ బస్ స్టాప్ నుండి మా Warangal ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారం అందిస్తారు.
గత రెండు రోజుల నుంచి ఆకాశానికి చిల్లు పడ్డట్టుగా కురుస్తున్న ఈ యొక్క వర్షానికి Warangal ఉమ్మడి జిల్లా మొత్తం అతలకుతలమవుతుంది. ముఖ్యంగా చూస్తే ఇటు ములుగు జిల్లా కానీ ఇటు భూపాలపల్లి జిల్లా, దాంతోపాటు ఇటు మహబూబాబాద్ జిల్లాలో విస్తీర్ణంగా కురుస్తున్న వర్షాలకు మొత్తం ఎక్కడెక్కడ రవాణా కూడా సంభవించిపోతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే ఈరోజు కేసముద్రం దగ్గర ఉన్న తాళపూసలపల్లి దగ్గర రైల్వే ట్రాక్ మొత్తం కింద కొట్టుకుపోవడంతో పాటు ట్రైన్లు ఎక్కడెక్కడ నిలిచిపోవడంతో పాటు ఇటు ప్రయాణికులు కూడా చాలా పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దాంతోపాటు ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే ఇక్కడ హన్మకొండ బస్టాండ్లో ఉన్నాం. హన్మకొండ బస్టాండ్కి సంబంధించి ప్రయాణికులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు చూస్తున్నాం. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి కూడా ఈ యొక్క వర్షం పడడంతో పాటు వీరు సుదూర ప్రాంతాలకు పోయేవారు ఉంటారు, ట్రైన్లు బుక్ చేసుకున్నారు. అయినా కూడా ట్రైన్లు అన్నీ ఈరోజు మొత్తం క్యాన్సిల్ కావడంతో పాటు ఈ యొక్క ప్రయాణికులకు బస్సులు కూడా సరైన బస్సులు కూడా లేకపోవడంతో పాటు ఈ యొక్క బస్టాండ్లో హన్మకొండ బస్టాండ్లో ఉన్నాం ప్రస్తుతం. ఈ యొక్క బస్టాండ్లో ఉన్న కొంతమంది ప్రయాణికులు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి?
మేము వర హను నర్సంపేట నుంచి వస్తున్నామండి. అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాం. అక్కడ ట్రైన్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఇప్పుడు ఉప్పల్కి వెళ్ళాలి. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్సులు కూడా దొరకట్లేదు, చాలా రష్ ఉంది. అందుకే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
అంటే ఇప్పుడు ట్రైన్ రద్దు అవడంతో పాటు మీరు బస్ స్టాండ్కి వచ్చి ఇప్పుడు ఎంతసేపు అవుతుంది? ఇక్కడ బస్సులు కరెక్ట్ ఉన్నాయా లేవా?
ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుందండి వచ్చి. ఇక మామూలుగా బస్సులు వస్తున్నాయి కానీ మా లేడీస్ ఉన్నారు, వాళ్ళకు ఫ్రీ కదా, ఫ్రీ బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నాం. అవి రాలేదు, చాలా తక్కువ వస్తున్నాయి. హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేసి. ఇంకా ఇక వస్తున్నాయని చూస్తున్నాం కానీ చాలా రష్ ఉంది కదా, ఇంకొన్ని బస్సులు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాం.
సరే, మనతో పాటు ఇంకొక ప్రయాణికులు కూడా ఉన్నారు, అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ యొక్క మీకు బస్సు టైంకు వస్తుందా రావట్లేదా? అంటే మీరు ఇప్పుడు ఎంతసేపు అవుతుంది bus stand?
Half an hour అవుతుంది వచ్చి ఇక్కడికి. బస్సులు వస్తున్నాయని ఫుల్ రష్గా ఉంది. ఇంకా చూస్తే వర్షం బాగా పడుతుంది కాబట్టి రా వెయిట్ చేస్తున్నా, ఇంకా బస్సులు రావట్లేదని ఇంకా వెయిట్ చేస్తున్నా. హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇక్కడికి వచ్చి.
అంటే మామూలు టైంలో కూడా ఇలానే ఉంటుందా లేకపోతే ఈరోజు ఇట్లా రద్దీ ఉందా?
ఇక వర్షం పడుతుంది కాబట్టి బాగానే రద్దీగా ఉంది. ఇక చూస్తున్నాం, ఇక ఇంకా బస్సులు రావట్లేదు ఇంకా.
ఇది ఇక్కడ వీరు ఒక్కొక్కరు అర్ధ గంట నుంచి గంట సేపు కూడా ఉంటున్నారు. వీరికి సరైన టైం కూడా బస్సులు రాకపోవడంతో పాటు ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటుండగా చూస్తే మరికొంతమంది కూడా ప్రయాణికులు ఉన్నారు. వారిని కూడా అడిగి మరింత సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎంతసేపు అవుతుంది మీరు బస్ స్టాండ్కి వచ్చి?
ఇప్పుడే వచ్చాము మేము, రిజర్వేషన్ చేసుకున్నాం బీహెచ్ఈఎల్.
కొంతమంది రిజర్వేషన్ చేసుకున్నవారు వారి యొక్క టైంకు వారు వచ్చి వారు బస్సు ఎక్కి వెళ్ళడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా చూస్తే ఎందుకంటే వారికి టైం ఉంటుంది, రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకు ఆ టైం ప్రకారమే వారు బస్ స్టాండ్కి రావచ్చి వారు బస్సు ఎక్కి వెళ్తారు. కానీ కొంతమంది ఎందుకంటే ట్రైన్ టికెట్లు కూడా బుక్ చేసుకున్న వారు వాళ్ళ యొక్క ట్రైన్ టికెట్లు కూడా మొత్తం క్యాన్సిల్ అవడంతో పాటు ఇక్కడ ప్రయాణికులు కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇక్కడ మనతో పాటు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వీరిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
హైదరాబాద్ కూకట్పల్లి కూకట్పల్లి వెళ్ళాలి.
అంటే మీరు ట్రైన్ అయినా బుక్ చేసుకున్నారా లేకపోతే బస్కి?
బస్ బుక్ చేసుకున్నా బస్ బుక్ చేసుకున్నాను, రిజర్వేషన్ చేసుకునే వచ్చిన.
ఓకే, రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళే ఇప్పటివరకు ఎక్కువ శాతం ఉన్నారు.
ఓకే.
అదే కాకుండా చూస్తే ఈ యొక్క వర్షపాతం ఎక్కువ ఉండడంతో పాటు ఇటు బస్ స్టాండ్లో కూడా మొత్తం ఎక్కడెక్కడ కూడా బస్సులు కూడా సరైన టైం కూడా రాకపోవడంతో పాటు ఎందుకంటే ఇప్పుడు ట్రైన్లు కూడా మొత్తం బంద్ అయినాయి. సుదూర ప్రాంతాలకు పోవడానికి ఇక్కడ hanamkonda bus stand నుండి ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఇటు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు కర్ణాటక కూడా బస్సులు కూడా ఎక్కడి నుంచో వెళ్ళడం జరుగుతుంది. సరైన బస్సులు లేకపోవడంతో పాటు ప్రయాణికులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్నారు. hanamkonda bus stand నుండి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.